హాయ్ గైస్, నమస్తే అండ్ welcome to Hit TV. నేను రీనా. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్స్ ఏంటి అంటే, ఆంధ్రాలో అయితే పిఠాపురం ఎవరిది, అండ్ అలాగే మళ్ళీ జగన్ గారే సీఎం అవుతారని చెప్తుంటే ఓ పక్కన వైజాగ్ అంతా వేడిలో కూడా హడావిడి, ఇటు పక్కన మళ్ళీ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ మళ్ళీ మొదలు, అండ్ అలాగే ఈరోజు ఎన్టీఆర్ గారి 101వ జయంతి సందర్భంగా మాట్లాడుకుందాం. మరి వీటన్నిటిని మనతో పాటు డిస్కస్ చేయడానికి ఎప్పట్లాగానే మన తమ్మారెడ్డి భరద్వాజ సార్ ఉన్నారు. సార్కి welcome చెప్తాం. హాయ్ సార్, నమస్తే, బాగున్నారా? వైజాగ్ అంతా ఎంత వేడిగా ఉందంటే ఓ పక్కన కొన్ని కొన్ని చోట్ల వర్షాలు పడుతుంటే వైజాగ్ మాత్రం వేడిగా ఉంది సార్. ఏంటి అంటే జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారు అని పార్టీ వాళ్లే ప్రకటించుకోవడం, ఒక పక్క అక్కడ కొన్ని ఎకరాల్లో పార్టీ కార్యాలయాన్ని కట్టడం, అండ్ అలాగే ట్రావెల్స్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో ఛార్జెస్ పెంచేయడం, ఇవన్నీ చూస్తుంటే కొంత కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా? మీరేమనుకుంటారు దీని మీద?
అంటే ఇప్పుడు ఆయన గెలుస్తాడో గెలవడో ముందెవరికి తెలియదు. అసలు ఛార్జీలు పెంచారో లేదో కూడా తెలియదు. ఇవన్నీ ఊరికే క్రియేట్ అయినవి అయ్యి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఆయన ఒకవేళ గెలిచాడు అనుకుందాం, ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు, రేట్లు ఎందుకు పెరుగుతాయి, ఎందుకు పెంచాలి? అవసరం ఎందుకు పెంచుతారు?
ట్రావెల్స్ బుక్ ముందుగానే బుక్ చేసుకుంటున్నారంట.
ఎందుకు పెంచుతారు? ఎవరు బుక్ చేసుకుంటారు? ఎలక్షన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది. 5వ ఒకవేళ బుక్ చేసుకున్నాడు అంటే 5వ తారీఖు చేస్తాడు నిజం గెలిస్తే. గెలవకపోతే అవసరం కాదు. ఇప్పుడు టికెట్ కొనుక్కున్నాడు, క్యాన్సిలేషన్ అయితే ఉండదు. ఎందుకు కొంటారు? ఊరు చెప్పేవాడికి వినేవాడు లోకు అని.
మరి అదే ఇదితో ఓ పక్క సీఎం జగనే అనుకుంటుంటే మరి మోదీ గారేమో ఎన్డీఏ కూటమి వస్తుంది, అసెంబ్లీలో 145, పార్లమెంటులో 23 సీట్ల వరకు మాదే కంపల్సరీ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తుంది.
ఏం లేదు, ఎవరైనా కానీ ఎలక్షన్ చేసినప్పుడు నేను గెలుస్తాను అని చెప్పకుండా ఎవరు ఉండరు కదా. గెలుద్దామని కంటెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఇండిపెండెంట్లు కొంతమంది చేశారు, వాళ్ళకి డిపాజిట్లు కాదు కదా, 100 100 ఓట్లు కూడా రావు. వాళ్ళని కూడా వాళ్ళు వెళ్ళి అడిగితే గెలిచామని చెప్తారు, గెలుస్తామని చెప్తారు. సో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ లేకపోతే వాళ్ళు కంటెస్ట్ చేయటం అనవసరం. అట్లాగే అసలు మోడీ గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే, మోడీ గారు బీజేపీ వాళ్ళు ఓడిపోయే స్టేజ్లో ఏం లేదు. ఎందుకంటే సౌత్లో రాకపోయినా కానీ నార్త్లో ఉంటాయి, కన్సిడరబుల్గా సీట్లు ఉంటాయి వాళ్ళకి. ఇంతకు ముందులాగా 350, 400 అంటే 400 వస్తాయా రావా అనేది మనం ఆలోచించాల్సిన విషయం. బట్ సరైన పోలింగ్ జరిగి సరైన జరిగితే మాత్రం డెఫినెట్గా 250 దాటి రావు వాళ్ళకి. అంటే ఈ డిపెండ్ అయ్యి కోalition గవర్నమెంట్ రావాల్సిన పరిస్థితి ఉంటుందని నేను అనుకుంటున్నా. లేదు మ్యానిపులేట్ చేస్తారు అనుకుంటే మ్యానిపులేట్ చేస్తే 400 కూడా వస్తాయేమో తెలియదు. నిజంగా చేస్తే మూడ్ ఆఫ్ the పీపుల్గా చూసుకుంటే 400 వచ్చే పరిస్థితి అయితే లేదు.
బట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, కోalition గవర్నమెంట్ అయినా ఫామ్ చేస్తారు, వాళ్ళే ఫామ్ చేస్తారు. నెంబర్ ఆఫ్ సీట్స్ వాళ్ళకే ఎక్కువ వస్తాయి గ్యారంటీ.
రైట్. ఒకవేళ జగన్ గారు గెలిస్తే ఓకే. ఒకవేళ ప్రజా తీర్పు కనుక వ్యతిరేకమైతే, ఇప్పటికే పుష్కర కాలం నుంచి బెయిల్లో ఉన్నారు జగన్ గారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ వ్యతిరేకంగా వస్తే ఈ బెయిల్ రద్దయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి?
బెయిల్కి దానికి సంబంధం ఉంది?
అంటే మళ్ళీ ఇప్పుడేం పదవిలో లేరు కాబట్టి మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశాలు ఏమన్నా ఉంటాయి?
పదవిలో అంటే లోపల లేదా? ఆ కేజ్రీవాల్ లోపల వేసేయలేదా? ఈయన లోపల వేయాలనుకుంటే వేయలేరా? ప్రభుత్వం అదే కదా. ఈ 5 ఏళ్ళ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఉంది. ఆయన లోపల వేయాలనుకుంటే మొన్నే వేసేవారు కదా. ఇప్పుడు మళ్ళీ ఆయన ఓడిపోతేనే లోపల వేయాలనే రూల్ ఏం లేదు కదా. ఎంతోమంది ముఖ్యమంత్రులు లోపలేశారు. ఇప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి లోపలే ఉన్నాడు, ఢిల్లీ ముఖ్యమంత్రి లోపలే ఉన్నాడు.
అవును.
ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని లోపలేస్తానే ఉన్నారు. సో వీళ్ళని మాత్రం వదిలేస్తారనే ఉంది. అయితే వాళ్ళకి మూడు లేదు, వాళ్ళకి మూడు వచ్చినప్పుడు చేస్తారు. వాళ్ళకి ఇప్పుడు ఈయన దగ్గర 11 ఎంపీలు ఉన్నారు అక్కడ రాజ్యసభ. సో అంత ఈజీగా ఈయన లోపలేస్తారా వీళ్ళు చూడాలి.
ఏమో మరి కొంతమంది అంటే పొన్నవోలు గారు ముఖ్యంగా లండన్లో పర్యటించేటప్పుడు పొన్నవోలు గారు సో జగన్ గారి పరిస్థితి ప్రమాదంలో ఉంది అని కంటతడి పెట్టుకుని వ్యాఖ్యానించారనమాట. ఎందుకు అంత భయం వాళ్ళకి, ఎందుకు ప్రమాదంలో ఉన్నట్టు ఆయన?
అంటే అసలు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారే కాదు, మొత్తం పొలిటికల్ లీడర్స్ అందరూ, ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, ఎంపీలు, ఎమ్మెల్యేల వరకు, మంత్రుల వరకు, ముఖ్యమంత్రులు, వీళ్ళందరూ కూడా అభద్రతా భావంతో బతుకుతున్నారు. వీళ్ళకు భద్రత, వాళ్ళ భయం, వాళ్ళకి జీవితం మీద ప్రేమ ఎక్కువ, ప్రజల మీద ప్రేమ తక్కువ. వీళ్ళు ప్రజల మీద ప్రేమ ఉంటే ప్రజలే కాపాడుకుంటారు. ప్రతి వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యే అయిన నెక్స్ట్ రోజు నుంచి నలుగురు గన్మెన్ లేకుండా బతకలేరు. మంత్రులు అయితే ఇంకో 10, ముందు బుగ్గకారు, వెనక బుగ్గకారు, ముందు పోలీసుడు, వెనక పోలీసోళ్ళు, వీళ్ళు ఇంత ఇంత హడావిడిగా తిరుగుతూ ఉంటే వీళ్ళకి ప్రాణాభయం. ఎవరు చంపుతారు, ఎందుకు చంపుతారు? నువ్వు దేశద్రోహం అన్నా చేసి ఉండాలి, లేకపోతే సాటి మనిషిని మోసం అన్నా చేసి ఉండాలి. ఎవడి కోపం ఉంటుంది? మనం ఎలక్షన్లో ఓటేసి గెలిపిస్తున్నాం ఎవరినైనా కానీ. వీళ్ళందరూ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎనీ పొలిటీషియన్ని మనం గెలిపిస్తాం. అంటే వాళ్ళ మీద ఎంతో కొంత ప్రేమ సానుకూలత ఉంటేనే ఓట్లేసి గెలిపిస్తాం. గెలిపించినాక మనం గెలిపించిన మనం కాపాడుకుంటాం. వాళ్ళు సరిగ్గా బిహేవ్ చేస్తే, వాళ్ళు దుర్మార్గంగా చేస్తే మనమే చంపేస్తానికి ప్రయత్నం చేస్తాం. సో వీళ్ళు మొదటి రోజే వీడికి తెలుసు, వీడు నేను అనుకున్నది ఏమీ చేయను, దుర్మార్గంగా ఉంటాను కాబట్టి నాకు కాపలా కావాలనుకుంటాను. అందుకని వాళ్ళ అభిమానులు ఇట్లా ఏడిస్తే ఏడ్చుండొచ్చు, కానీ ఎవ్వరు ఎవరిని చంపరు అన్లెస్ నువ్వు తప్పు చేసి ఉంటే. తప్పు చేయకపోతే ఎవరు చంపరు. వీళ్ళందరూ చంపేస్తారు అని ఒక డ్రామా, లేకపోతే ఎవరో వచ్చేసి ఏదో చేసేస్తారని ఒక డ్రామా ఇదంతా. ఇప్పుడు సింపతీలు రావాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు వాళ్ళకి.
అదే ఎలక్షన్స్ తర్వాత.